దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం, మీరు ఆశీర్వాదమగునట్లు నేను మిమ్మును రక్షింతును, భయపడక ధైర్యం తెచ్చుకొనుడి. జెకర్యా ఎనిమిదో అధ్యాయం పదమూడో వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం కొన్ని విషయాల్లో భయపడుతూ ఉంటాం. మన భవిష్యత్తును గురించి, మన భవిష్యత్తు ఏ రకంగా ఉండబోతుంది, మనం ఎలా ఉండబోతున్నామని భయపడుతూ దిగులు పడుతూ ఉంటారు. కానీ ప్రభువారు చెప్తూ ఉన్నారు, ఎందుకంటే మనల్ని ఆశీర్వదించాలనే ప్రభువారు ఎల్లప్పుడూ కూడా చూస్తారు. నిజానికి దేవునికి మనకి మధ్యన వచ్చిన అపరాధములు పాపముల వల్ల ప్రభువారు అనుగ్రహించేటటువంటి విలువైనటువంటి ఆశీర్వాదాల్ని పొందుకోలేని స్థితిలో మనం నూటికి నూరు శాతం ఉన్నాం. అయితే వాటిని విడిచిపెట్టి ఆయన దగ్గరికి వచ్చి మన పాపాలకి క్షమాపణను పొందుకున్నట్లయితే ప్రభువారు తప్పకుండా మనల్ని ఆశీర్వాదానికి కారకుల్లా చేస్తారు, మనల్ని రక్షిస్తారు కూడా. మనం భయపడక ధైర్యం తెచ్చుకోమని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. ఎన్నోసార్లు బైబిల్ గ్రంథంలో లిఖించబడింది, భయపడకుడి భయపడకుడి అని. మనలో భయం కలిగినప్పుడు మన యొక్క ఆలోచన శక్తి అనేది క్షీణించిపోతుంది. ఏం చేయాలి, ఆ తర్వాత మనం ఎలా నడవాలన్న సంగతులు మనకి పాలుపోదు. ఎందుకంటే ఆ భయం మన యొక్క ఆలోచనల్ని చంపివేస్తుంది. కాబట్టి మనం భయపడక దేవుని వైపు చూస్తూ మనం ముందుకు సాగాలి. ఏ విషయంలోనూ కూడా మనం భయపడవలసిన అవసరం లేదు. శత్రువు వచ్చి నీ ప్రాణం తీస్తానన్నా సరే నీవు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి శత్రువుల చేతుల నుండి రక్షించినటువంటి సైన్యములకు అధిపతియగు యెహోవాని ఇప్పుడు మనం స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉన్నాం. ఆనాడు తన బిడ్డల్ని కాపాడినటువంటి ప్రభువు ఈరోజు మిమ్మల్ని కూడా కాపాడబోతూ ఉన్నాడు. షద్రకు మేషాకు అబేద్నెగోని వారు ప్రతిమకు మ్రొక్కనందున రాజు అగ్నిగుండంలో వారిని వేయమని ఆజ్ఞాపిస్తాడు. కాబట్టి ఆ అగ్నిగుండంలో వేసినటువంటి ఆ ముగ్గురు కూడా చనిపోయారేమో అని చెప్పి రాజు పైనుంచి చూసినప్పుడు ఆ ముగ్గురు కాకుండా నలుగురు వ్యక్తులు అక్కడ కనిపించడం రాజు గమనిస్తూ ఉంటాడు. ప్రభువారు తన దూతకి ఆజ్ఞాపించి వెంటనే ఆ యొక్క వేడిమి, ఆ యొక్క వేడి కూడా ఆ ముగ్గురికి తగలకుండా కనీసం వారిలో తల వెంట్రుకైనను కూడా చెదరకుండా వారిని అద్భుతమైన రీతిగా ప్రభువారు రక్షించారు. మనలో అటువంటి ధైర్యం ఉండాలి. మనం ఎంతో విశ్వాసంగా జీవించి చివరి నిమిషంలో తొట్టిల్లిపోయి వెనకబడిపోయే వారిగా మనం ఉండకూడదు. ప్రియ సహోదరులారా, మొదటి వారు కడపటి వారు, కడపటి వారు మొదటి వారు అవుతారంటే మనకి ఆశ్చర్యం కలగదు. ఎందుకంటే ఎన్ని పాపములు చేసినా, ఎన్ని తప్పులు చేసినా చివరికి నీవు నీవు చేసినటువంటి తప్పును తెలుసుకుని ఆయన యొద్ద క్షమాపణ నీవు పొందుకున్నప్పుడు నీకు పరలోక రాజ్యం వస్తుంది. ఆనాడు యేసుక్రీస్తు ప్రభు వారితో సిలువ వేయబడినటువంటి ఇద్దరు దొంగల్లో ఒక దొంగ తెలుసుకున్నాడు, ఈయనే ఈయన ద్వారానే క్షమాపణ దొరుకుతుందని. అందుకే అంటాడు, నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా అని. ప్రభువారు సెలవిచ్చారు, ఆజ్ఞాపించారు, అతనికి గొప్ప వరాన్ని ప్రసాదించారు. నీవు నేడు నాతో పాటు కూడా పరదేశంలో ఉందువని గొప్ప వాగ్దానాన్ని దేవుడు అనుగ్రహించాడు. ఎంత గొప్ప ధన్యత ప్రియ సహోదరులారా. ఆ దొంగ అంతకుముందు ఎటువంటి జీవితం జీవించినా చివరి నిమిషంలో అతడు అతను చేసినటువంటి తప్పు నొప్పుకున్నాడు. ప్రభువారిని తన సొంత రక్షకునిగా అంగీకరించి క్షమాపణ వేడుకున్నాడు. ప్రభువారు జాలిపడి వెంటనే అతనికి పరలోక రాజ్యాన్ని అనుగ్రహించాడు. మీరు కూడా ప్రభువుని తెలుసుకున్నారు. మీ యొక్క విశ్వాస జీవితం ఎలా ఉంది అనేది మిమ్మల్ని మీరు గమనించుకుంటూ ఉండాలి. విశ్వాస జీవితంలో వెనకబడి ఉన్నారా? విశ్వాస జీవితంలో తొట్టిల్లిపోతూ ఉన్నారా? మనం ఎక్కడైతే తొట్టిల్లిపోతున్నామో అక్కడ మనం బాగు చేసుకోవాల్సిన అవసరం మనకి ఎంతగానో ఉంది. ఎందుకంటే రెప్పబాటున మనం మారాలి. రెప్పబాటున ఆయన పవిత్రమైన సన్నిధిలో మనం ఉండాలి. ఆయన అనుగ్రహించే నిత్యమైన సంతోషం కోసం మనం ఎల్లప్పుడూ కూడా పోరాటం చేస్తూనే ఉండాలి. పాపంతో ధైర్యం తెచ్చుకొని దేవుని వైపు చూడండి. ప్రభువారు మీకు ప్రతి విషయంలోనే సహాయం చేస్తారు. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మేము చేసిన అపరాధములను బట్టి, మేము చేసిన పాపములను బట్టి మమ్మల్ని క్షమించండి. మీరంటే తెలియక పాపం చేసాం, తెలుసుకుని కూడా పాపం చేస్తున్నటువంటి పరిస్థితుల్లో చాలామంది బిడ్డలు ఉన్నారు ప్రభా. తొట్టిల్లిపోతున్నారు. ఉదయం లేచిన దగ్గర నుంచి అబద్ధాలు ఆడడం, మోసం చేయడం, ఎదుటివారి మీద లేనిపోని మాటలు చెప్పడం వంటివి చేస్తూ ఉన్నారు ప్రభా. వారు చేస్తున్న తప్పని వారి మనస్సాక్షి గద్దించినను కూడా చేస్తూ ఉన్నారు. అటువంటి పాప జీవితం నుంచి విడిపించి ప్రభా, మీ పవిత్రమైన సన్నిధిలో మోకరించి వారు చేసినటువంటి పాపములకు ప్రాయశ్చిత్తాన్ని పొందుకొని పశ్చాత్తాపడి మీ సన్నిధిలో క్షమాపణ పొందుకునే భాగ్యాన్ని మీ బిడ్డలైన వారందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి సహోదరి సహోదరులు మీరు ఆశీర్వదించండి.
వారికి ఉన్న ప్రతి బలహీనత నుంచి విడుదల అనుగ్రహించండి. వారికి కావాల్సిన జ్ఞానము, శక్తి, బలము, వివేచన మీరే అనుగ్రహించండి. బిడ్డల జీవితాల్లో గొప్ప వెలుగులు నింపండి. పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మీ బిడ్డల్ని కాపాడండి. మీ దయతో, మీ జ్ఞానంతో మీ బిడ్డలను నింపండి. అనుక్షణం వారికి మీరే తోడుగా నీడగుండి సహాయం చేయండి ప్రభా. మీ దీవెనలతో నింపమని, మీ పరిశుద్ధాత్మ శక్తి బిడ్డలైన వారందరికీ దయచేయమని, ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటిని ఎల్లను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.